హలో అందరికీ, welcome to Andhrabhojanaminusa. ఇవాళ simple veg thali అండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా కందిపప్పు ఒక హాఫ్ కప్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని సోక్ చేశాను ఒక వన్ అవర్. ఇవి నానబెట్టిన శనగలు. సో అలానే మెంతికూర పప్పు చేస్తున్నాను. సో కావాల్సినవన్నీ కూడా ఇక్కడ పెట్టాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పోపు దినుసులు, మెంతికూర. కుక్కర్లో ఒక త్రీ విజిల్స్, ఒక వన్ అవర్ పప్పు నానబెట్టాక కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ రానిచ్చాను. పప్పు చాలా చక్కగా ఉడికిపోయి ఇలా రెడీ అయిపోతుంది. అప్పుడు నేను రైస్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. సో పప్పు పోపేసి అన్నీ రెడీ అయ్యేలోపు రైస్ కూడా ఉడికిపోతుందని then pan పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. దాని తర్వాత పోపు గింజలు కాచి కాగిన తర్వాత పోపు గింజలు అన్నీ వేసుకొని అవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత అప్పుడు ఇంగువ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కాసేపు వేయించాను. ఉల్లిపాయలు మగ్గుతున్నప్పుడే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసానండి నేను. సో that అవి కొంచెం మంచిగా రోస్ట్ అవుతాయి. కొంచెం అవి మగ్గిన తర్వాత అప్పుడు నేను ఇందులోకి చింతపండు కానీ టమాటో కానీ వేయకుండా ఏం చేశానంటే సింపుల్గా కొంచెం మాగాయి ఉంటుంది కదా, మాగాయి వేసుకున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత మాగాయి పచ్చడి ఉంటుంది కదా, అది వేసాను కొంచెం. ఇంకా నేను ఎక్స్ట్రా కారం అదేం వేయలేదు, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి. మాగాయి నేను ఫ్రోజన్లో పెట్టుకున్నాను, నాకు ఎక్కువ రోజులు యూఎస్లో నిల్వ ఉండడానికి. సో నేను అది తీసి కొంచెం వాటర్ వేసి అది మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని అప్పుడు ఉడకబెట్టిన మెంతికూర పప్పుని ఇందులో మిక్స్ చేసుకున్నాను అనమాట. సో అది చక్కగా మొత్తం దగ్గరకు అయ్యి అంతా కలుస్తుంది చక్కగా. అప్పుడు నేను సరిపడా ఉప్పు కూడా వేసుకొని then ఈ పప్పు అంతా కలిసే వరకు కా బాగా కాచుకొని లో ఫ్లేమ్లో పెట్టి కాసేపు ఉడకనిచ్చాను, ఆ పచ్చడి ఫ్లేవర్ అదంతా పట్టుకోవడానికి. అంతే అండి, మెంతికూర పప్పు రెడీ అయిపోతుంది. ఎంతో రుచిగా ఉంది అసలుకి, చాలా సింపుల్గా. ఇందులో ఇష్టమైన వాళ్ళు గార్లిక్ కూడా వేసుకోవచ్చు. నాకు గార్లిక్ ఇష్టం ఉండదు, నేను స్కిప్ చేసుకున్నాను, ఓన్లీ ఉల్లిపాయ మాత్రమే వేసుకున్నా. ఇక్కడ అన్నం బాయిల్ అవుతుంది, పప్పు రెడీ అయిపోయింది. ఇలా పక్కన అరటికాయ ఫ్రై చేసుకోవడానికి ఒక రెండు అరటికాయలు తీసుకొని సన్నగా వాష్ పీల్ చేసేసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. క్యాస్ట్ ఐరన్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం జీరా, హింగ్, పసుపు, పెప్పర్ వేసుకున్నాను నేను. ఇది కొంచెం రోస్ట్ అవ్వగానే కట్ చేసిన అరటికాయ ముక్కలన్నీ వేసుకోవచ్చండి. వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి అంతా మిక్స్ అయ్యేలాగా. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్, నేను మూత ఏం పెట్టలేదు, జస్ట్ ఇది ప్యాన్ రోస్ట్ మాత్రమే. కానీ చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది, డీప్ ఫ్రై ఇవన్నీ చేయక్కర్లేదు. సో నార్మల్గా ఇలా రోస్ట్ చేసేసుకొని కాసేపు కలిపి పక్కన నుండి మళ్ళీ కలుపుతూ రోస్ట్ చేసుకొని ఉప్పు సరిపడా ఉప్పు సరిపడా కారం వేసేసుకొని మంచిగా రోస్ట్ అవ్వనివ్వాలి. అంతే అండి, వేడివేడి అన్నం, మెంతికూర పప్పు, అరటికాయ ఫ్రై వేసుకొని అన్నంలో తింటుంటే అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా బాగుంది. నేను రోస్టెడ్ పాపడ్ చేసుకున్నాను, కొంచెం ఆవకాయ పెట్టుకున్న, పెరుగు, అంతే. Thank you.